ఏంటి ఏంటి ఇంకా ఎక్కడే ఉన్నారు? పదండి పదండి, ప్రోగ్రామ్ అయిపోయింది కదా, వెళ్ళిపోతాము.
అరే ఏం వెళ్తామండి, ఇవాళ స్వాతంత్రం వచ్చిన రోజైనా ఎంజాయ్ చేద్దాం కదా. ఇంటికి వెళ్తే అదే వంట, అదే పిల్లలు.
కాదు కాదు, ఈ రోజు మనం చక్కగా ఇంత గ్రాండ్ గా చేసుకున్నాం కదా ఫంక్షన్. బట్ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అదే ఆ వంట చేయాలి, మళ్ళీ అదే పనులు, ఇల్లు శుభ్రం.
అలైతే మనం కూడా ప్లాన్ చేసుకుందామా, షాపింగ్ వెళ్దామా?
అవును, మనం మాత్రం ఎందుకు ప్లాన్ చేసుకోకూడదు, వెళ్దామా?
అయితే షాపింగ్ వెళ్ళి ఈవినింగ్ రెస్టారెంట్ వెళ్ళి బాగా ఎంజాయ్ చేసేద్దాం.
వావ్, బాగుంది బాగుంది. మరి ఈవినింగ్ వరకు అంటే ఇంట్లో పడవా తిట్లు?
తప్పదు కదా మ్యామ్.
వదిలేద్దామా ఈరోజు?
ఈ ఒక్క రోజుకి ఎంజాయ్ చేద్దాం, ఈ ఒక్క రోజుకి ఎంజాయ్ చేద్దాం.
అదేమంటే ఆహా,
మన రిపబ్లిక్
చెప్పు చెప్పు చెప్పు, నీకు వర్క్ చేసేటప్పుడు బాగుంటుందా, ఇంటికి వెళ్ళాలనిపిస్తే బాగుంటుందా?
టు బి ఫ్రాంక్, నాకు వర్క్ చేసేటప్పుడే చాలా హ్యాపీగా కంఫర్టబుల్గా ఉండిద్ది. ఇంట్లో ఖాళీగా ఉన్నానంటే అస్సలు ఏం తోచదు. ఎప్పుడెప్పుడు ఆఫీస్కి వెళ్దామా, వర్క్ చేసుకుందామా అని అనిపిస్తుంది.
కదా. యాక్చువల్గా ఇంటి అంటే వర్కింగ్ అవర్స్ అయిపోయి ఇంటికి వెళ్ళేటప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఆ, చాలా అమ్మో ఇంటికి వెళ్తే అంట్లు, బట్టలు, ఇల్లు ఊడ్చుకోవాలి, బాబుని స్కూల్ నుంచి తీసుకురావాలి, ఎన్ని పనులు ఉంటాయో.
బట్టలు
సో అవన్నీ తలుచుకుంటే భయం వేసింది.
కదా కదా ఇంకా వీళ్ళని అడుగుదాం. మ్యామ్ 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 మ్యామ్,
మ్యామ్,
ఇప్పుడు మీకు వర్క్ చేసేటప్పుడు బాగుంటుందా, ఇంటికి వెళ్ళి ఇంట్లో ఉండి, లేదంటే ఇంటికి వెళ్ళేటప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
వర్క్ లో ఉంటేనే చాలా బాగుంటుంది మ్యామ్. వర్క్ లో ఉంటేనే ఇప్పుడు రిపబ్లిక్ డేని చాలా ఎంజాయ్ చేస్తున్నాం. ఫ్లాగ్ పెట్టుకొని మన ఒక ప్యాట్రియాటిజం ని మనం ఎక్స్ప్రెస్ చేసుకుంటూ చాలా బాగుంటుంది. ఇంట్లో ఉంటే ఈ యొక్క ప్యాట్రియాటిజం ని మనం ఎంజాయ్ చేయలేము. ఆ టీవీల ముందు ఎంతసేపు అని కూర్చుంటాం, ఆ ఫోన్లు ఎంతసేపు అని చూస్తాము.
అది కాక ఇప్పుడు వర్కింగ్ టైం అయ్యాక ఇంటికి వెళ్ళేటప్పుడు మీ ఫీలింగ్
అదే వర్క్ వచ్చి అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది మ్యామ్. ఇంకాసేపు ఉంటే బాగుంటుంది, ఇంకాసేపు అందరితో జోవెల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటే బాగుంటుందని అనిపిస్తుంది.
కదా. మీరు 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 ఏంటి ఎలాగుంటుంది మీకు? ఇంట్లో ఉంటే బాగుంటుందా, వర్కింగ్ వర్క్లో ఉంటే బా
వర్క్ అవర్స్లోనే బాగుంటుంది మ్యామ్. ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రెషర్స్ అవన్నీ గుర్తొస్తాయి.
కదా?
సో మోస్ట్ ప్రాబబ్లీ నేను బయట ఉండడానికి, ఇక్కడంటే చాలా టైం స్పెండ్ చేయొచ్చు, పిల్లలతో బాగుంటుంది, వాళ్ళకి ఏం కల్మషం తెలియదు.
ఇక్కడ ఉంటే అసలు హ్యాపీగా ఉంటుంది కదా ఎంత
క్లాస్ వన్ స్టూడెంట్స్ బాగుంటారు అండ్ కొలీగ్స్ కూడా హ్యాపీగా ఉంటారు కొలీగ్స్.
కదా.
ఇంట్లో ఉంటే ఇలాంటి డ్రెస్సెస్ కూడా వేసుకోను మ్యామ్. నైట్ డ్రెస్సెస్ లోనే ఉంటాం చక్కగా.
నైటీలు
మేడం కేరళ కుట్టీలు ఎంత చక్కగా రెడీ అయ్యారు.
కేరళ కుట్టీలాగా సూపర్ గా వచ్చారమ్మా ఈరోజు, super ఉందిరా.
నేను మంచి ఫ్రాక్ తీసుకున్నాను only for Republic Day.
So మీకు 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 మీకు
Ma'am also.
ఓకే, వర్క్ చేసేటప్పుడే చాలా బాగుంటుంది మేడం.
వర్క్
అంటే హాలిడే కోసం ఎంత ఎదురు చూస్తామో హాలిడేలో చాలా బోర్ కొడుతుంది.
కదా,
ఎప్పుడెప్పుడు మళ్ళీ వెళ్ళిపోదామా వర్క్ ప్లేస్కి, ఫ్రెండ్స్, పిల్లలు అందరూ చాలా హ్యాపీ ఉంటుంది.
కానీ వర్క్ లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా హాలిడే దొరికితే బాగుండు అనిపిస్తుంది కదా అప్పుడప్పుడు.
అప్పుడు అనిపిస్తుంది ఇంటికి వెళ్ళినాక ఏం హాలిడేలే, ఫ్రెండ్స్తో సరదా కాసేపు ముచ్చట్లు ఆడుకోవచ్చు, లంచ్ టైం చేసేటప్పుడు బోల్డు కబుర్లు చెప్పుకుంటాం.
సరే, ఇంకా ఆ మేడం అడిగేస్తా. అంతలోపల మనం ఈ రోజు ప్రోగ్రామ్ ఏంటో థింక్ చేసి పెట్టు.
మేడం.
అదేంటి?
ఏంటి ఏంటి ఇప్పుడు చెప్పండి చెప్పండి. వర్క్ చేసేటప్పుడు బాగుంటుందా, ఇంట్లో బాగుంటుందా?
వర్క్ చేసేటప్పుడే బాగుంటుంది మేడం.
మరి ఇంట్లో అంట్లు ఎవరు తోముతారమ్మా?
అత్తమ్మ చెప్దాం అనుకుంటున్నాను కానీ ఏమనుకునిద్దని భయం.
అత్తమ్మలు చెప్తారా? అత్తమ్మ వింటున్నారా?
విన్నా ఏమనుకోలేండి, మంచిది పాపం.
తోమేస్తారా పాపం? మీకు అంట్లు తోమడం అంటే ఇష్టమా, లేకపోతే వర్క్ చేయడం అంటే ఇష్టమా?
వర్క్ చేయడమే ఇష్టం మేడం.
ఓ
మురికంతా ఎక్కడ వదిలిద్దాం అంట్లు తోమి.
తినేటప్పుడు అనుకోమే కదా,
అది వేరు మేడం, ఆకలి వేస్తుంది కదా.
ఆకలేస్తుంది కదా. మీకే మీకు ఎలా అనిపిస్తుంది?
రెండు ఇష్టం.
రెండు ఇష్టం. అబ్బబ్బబ్బా, ఎంత మంచి ఆమె దొరికారు. రెండు ఇష్టమా? అంట్లు కూడా తోమేస్తావా బాగా? ఇప్పుడు ఈ వీడియో ఎవరైనా చూసారనుకో జెంట్స్, ఏమ్మా మీకు అంట్లు తోమడం కన్నా బయటికి వెళ్ళి మీకు
మనం రెండు చేస్తాం మేడం.
అబ్బా ఎంత మంచి వాళ్ళు, ఇంత మంచి వాళ్ళు ఉన్నారు కాబట్టే చక్కగా అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నట్టున్నాయి.
మేడం, కెమెరా ఆఫ్ చేయండి, వర్షన్ మారిపోతుంది.
ఏ అదేముండదులే కదా కదా. మీకేంటి మీకేంటి ఏది ఇష్టం?
నాకు స్కూల్లో ఉండడమే, వర్క్ ఇష్టం.
వర్క్ ఇష్టం కదా. అప్పుడు ఇంటికి వెళ్ళే
అంటే అప్పుడు అమ్మ చేస్తారు.
అమ్మ చేస్తారు, అమ్మ చేసే అమ్ముంది కాబట్టి నీకు అలా నడిచిపోతుంది అంతే కదా. చెయ్యని అమ్మలు ఉన్నప్పుడు ఏం చేస్తాం కదా.
మేమే చేసుకోవాలి.
ఎలా అయినా ఒకవేళ వర్కే కావాలా, ఈ ఇల్లే కావాలా, రెండు ఇస్తాము, రెండు చెయ్యండి అంటే వర్క్ కోసం మన ఇంటి పని కూడా ఈజీగా చేసేస్తాం కదా.
అవును, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాం.
నెయిల్ పాలిష్ కూడా కొన్నా కానీ.
ఏంటి ప్లాన్ చేశారు ఈరోజు మంది? ఏంటి plan?
So shopping we decided no, shopping and evening restaurant.
Evening వరకు తిరుగుదామా బలాదూరు?
మన షాపింగ్ అయ్యేసరికి అంతే అవ్వచ్చు ఆల్మోస్ట్.
అంతే అవుతుందేమో లేవా.
మనం వన్ అవర్ అని వెళ్తాము కానీ అది compulsory it will take four hours. మనకు షాపింగ్కి వెళ్తే టైమే తెలీదు, అన్ని మ్యాచింగ్ మ్యాచింగ్ తీసుకునేసరికి.
అవును, ఆ షాప్ కూడా తెచ్చి పెట్టాలి మనకు లంచ్ డిన్నర్ కూడా అసలుకి. చూసారా ఇంతమంది వర్క్ చేసే వాళ్ళ దాంట్లో వర్కే లేని నాలాగా వీళ్ళందరినీ చూస్తే నాకు చాలా కుళ్ళుగా ఉంటుంది అనమాట. ఎందుకంటే నాకు ఏం పని పాట లేదు అలా అనమాట. ఇదండి మా ఆడవాళ్ళ మనసులో ఉండే కోరికలు. జెంట్స్ చూస్తే గ్యారంటీగా వాళ్ళు ఒప్పుకోరు, మీరు వర్క్ చేయకపోయినా పర్వాలేదు ఇంట్లో పని చేయండి అంటారు. వాళ్ళ వాళ్ళ సెల్ఫిష్నెస్, ఇది మా హ్యాపీనెస్ అనమాట. ఓకే, అందరికీ చెప్దామా ఒకసారి విషెస్ చెప్దామా?
Happy Republic Day.
Happy Republic Day అండి. నేను బ్యాండ్ కూడా వేసుకున్నాను, మీరు వేసుకున్నారా?
Wow.
లేదు.
Happy Republic Day.